నమస్తే, నేను ఇందు. జగన్ ఇలాకా కడపలో మహానాడు అంగరంగ వైభవంగా ప్రారంభించిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో మహానాడును ఉద్దేశించి జగన్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిన చేసినట్టు తెలుస్తుంది. అంటే వచ్చే ఎన్నికల్లో టీడీపీని ఈ పక్కన కొడితే ఆ పక్కన పడతారంటూ కూడా జగన్ కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి జగన్ ఇలాకా కడపలో అయితే మహానాడు అంగరంగ ప్రారంభమైంది. మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే కడపలో పసుపు జెండా రెపరెపలాడుతుందని చెప్పొచ్చు. సో ఈ విషయంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే టీడీపీని వచ్చే ఎన్నికల్లో ఈ పక్కన కొడితే ఆ పక్కన పడతారంటూ కూడా జగన్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే నువ్వు కొంచెం తగ్గించి చెబుతున్నావు, కొడితే కాదు తంతే,
ఓకే ఓకే అంతే
ఈ పక్కన తంతే ఆ పక్కన పడతాడు చంద్రబాబు అన్న అతని వ్యాఖ్యలు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడినా జనం రివర్స్లో తీసుకుంటున్నారు.
సార్ అవును.
ఇప్పుడు జగన్ చంద్రబాబుని ఈ పక్క దంతే ఆ పక్కన పడతాడన్నాడంటే చంద్రబాబు జగన్ దన్నాడనమాట. జగన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ ఈ పక్కన దంతే ఆ పక్కన పడ్డాడా?
ఆ పక్కన పడ్డాడు.
తను ఏది మాట్లాడినా అతనికి వర్తింపజేసుకునేలా మాట్లాడతాడు. ఏది జగన్లో ఉన్న తెలివితేటలవే. అది అతి తెలివి అనాలా, చావు తెలివి అనాలా? ఇప్పుడు ఒకవైపు ఏమో నిన్ను కడపలోనే ఇటుదంతే అటు పడుతున్నావు.
అవును.
ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలు ఉంటాయి. అక్కడ రాజశేఖర రెడ్డి కుటుంబం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆయన వర్గం, అక్కడ ఫ్యాక్షన్, మొత్తానికి అక్కడ తెలుగుదేశంకి పది స్థానాల్లో ఒక స్థానమే వచ్చేది. పొద్దుటూరు ఏదో అక్కడ గెలుస్తుంటారు.
అవును.
అట్లాంటిది ఇప్పుడు ఈ ఎన్నికల్లో పది స్థానాలకి ఏడు తెలుగుదేశం గెలిచింది, నువ్వు మూడు స్థానాలకే పరిమితం అయ్యావు. రాజంపేట, బద్వేలు, పులివెందుల.
అవును అవును
అసలు కడపే కాదు కదా, రాయలసీమలో నిన్ను మరి ఈ పక్కన దంతే ఆ పక్కన పడ్డావా? అంటే ఇప్పుడు ఆయన అన్న మాటలు ఆయనకే వర్తిస్తాయంటోంది, అందుకే అన్నమాట.
అవును.
ఇప్పుడు రాయలసీమ జిల్లాలో యాభై రెండు స్థానాలు ఉంటాయి. యాభై రెండు స్థానాల్లో జగన్కి లాస్ట్ ఎలక్షన్లో నలభై తొమ్మిది సీట్లు ఇచ్చి పారేశారు. అంటే వన్ సైడ్ అనమాట. అసలు రాయలసీమ చరిత్రలో ఎప్పుడు ఏ పార్టీకి అలాంటి విజయం, అది ఘన విజయం, స్వీప్ అనమాట. యాభై రెండు స్థానాల్లో తెలుగుదేశం గెలిచింది మూడే.
అవును.
ఏది ఆ హిందూపురం బాలకృష్ణ, కుప్పం చంద్రబాబు, ఉరవకొండ పయ్యావుల కేశవ్. అట్లాంటి రాయలసీమ ఇప్పుడు మరి ఎవరిని దన్నింది? తెలుగుదేశాన్ని దన్నిందా, నిన్ను దన్నిందా? అంటే నలభై తొమ్మిది స్థానాల్లో నిన్ను నిలబెట్టిన రాయలసీమ నిన్ను ఇవాళ తంతే ఏడు స్థానాలు పడ్డావు.
ఉత్తరాంధ్రలో విశాఖలో రాజధాని పెడతాను, అసలు నేను ఇక్కడే కాపురం పెడతాను, ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నాను, ఇట్లా మాట్లాడి విశాఖ వాళ్ళని రెచ్చగొట్టాడు. లేదు అమరావతి మీద ద్వేషం పుట్టించాడు. మొత్తం డబ్బు అంతా చంద్రబాబు అమరావతిలో పెడుతున్నాడు. ఇట్లా ఏం చేశాడు, విశాఖను రెచ్చగొడితే ఉత్తరాంధ్ర ప్రజలంతా మరి జగన్మోహన్ రెడ్డి నెత్తిన పెట్టుకున్నారా, తన్నారా? అంటే ముప్పై రెండు స్థానాలు ఉంటాయి నీకు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ మూడు జిల్లాల్లో ముప్పై రెండు స్థానాల్లో ఇతను గెలిచింది రెండు. ఏం చేశారు ఉత్తరాంధ్ర ప్రజలు? ఇటుదంతే అటుపడ్డావా?
సో నేపథ్యంలో చూసుకుంటే కడపలో మహానాడు పెట్టడం ఒక హీరోయిజం కాదంటూ కూడా నా వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది సార్.
ఏది హీరోయిజం, ఇప్పుడు ఏది సత్తా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడుతూ అక్కడ స్థానిక ప్రతినిధులతో కడపలో మహానాడు పెట్టడం హీరోయిజం కాదు, జగన్ని తిట్టడం హీరోయిజం కాదు, ఇచ్చిన హామీలు నెరవేర్చడం హీరోయిజం అన్నాడు. మరి నీలో ఉందా హీరోయిజం? మనం అడిగే ప్రశ్న కాదు, జనం అడిగే ప్రశ్న. ఇప్పుడు నీలో ఆ హీరోయిజం ఉందా? సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, అదే ఉందన్నా. అప్పుడు వాళ్ళు సిపిఎస్ టీచర్లందరూ పాదయాత్రలు ఆయన వచ్చి అడిగితే అదే ఉందన్నా, మనం రాగానే వారంలో రద్దు చేస్తా అన్నాడు సిపిఎస్. తర్వాత ఒక మూడేళ్ళు అయినాక సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నాడు, మావాడు అవగాహన లేక హామీ ఇచ్చాడు, సిపిఎస్ రద్దు అంటే అది కేంద్ర ప్రభుత్వం చేయాలి, మన వల్ల వద్దా అన్నాడు. అదే కాదు కదా, ఇవాళ ఏ వర్గానికి నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చావు? అదేమంటే తొంభై తొమ్మిది శాతం నేను హామీలు అమలు చేశానని బ్లండర్స్, అబద్ధాలు అబద్ధాలు. అంటే ఇప్పుడు మద్యపాన నిషేధం అన్నావు, నువ్వు నిజంగా మరి మద్యపాన నిషేధం చేస్తే నువ్వు హీరో చేసావా? దశల వారీ మద్యపాన నిషేధం అని చెప్పి నువ్వేం చేసావు? దశల వారీగా దోచిపారేసావు. రే వీళ్ళని తాగించటం ఆపడం కోసమే నేను ధరలు పెంచానన్నావు, మళ్ళా ధరలు తగ్గించావు. అసలు చివరికి మద్యపాన నిషేధం అని చెప్పి నువ్వు మద్యం తయారు చేస్తావా? నువ్వు మద్యం అమ్ముతావా? అంటే నువ్వే తయారు చేయటం, నువ్వే సరఫరా చేయటం, నువ్వే అమ్మడం, అన్ని పనులు నువ్వే. మొత్తం నీ వాళ్ళను పెట్టి ఇప్పుడు మిథున్ రెడ్డి, లేకపోతే కసిరెడ్డి రాజ్, విజయసాయి రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, ఇప్పుడు ఈ బాలాజీ గోవిందప్ప, ఎవడో చాణక్య అంట, ఎవడో కిరణ్ అంట, అవినాష్ రెడ్డి, అంటే వీళ్ళందరూ ఇవాళ జైల్లో ఉన్న పరిస్థితి.
అవినాష్ రెడ్డి గారు,
ఇదా హీరోయిజం? జగన్ చెప్పే హీరోయిజం అంటే నాకు అర్థం కావటంలా. ఏది ఒక కుంభకోణంలో ఇప్పటికే ఏడుగురు జైల్లో ఉండటం హీరోయిజమా? మట్టి మాఫియా రెండు వందల కోట్లు మట్టి మింగేసి జైల్లో ఉన్న వంశీ పెద్ద హీరోనా?
సరే, ఈ రకంగా చూసుకుంటే మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ మధ్య మీడియా సమావేశం అవుతూ కొత్త కొత్త వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే మొన్న చూసుకుంటే కనుక ycp నేతలను అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారని, వాళ్ళకి ఎవరెవరైతే అలాంటి చర్యలు చేస్తున్నారో వాళ్ళకి సినిమా చూపిస్తున్నారంటూ చెప్తున్నారు. సో మొన్న కూడా చూసుకుంటే నిన్న నిన్న జరిగిన సమావేశంలో కూడా కరోనా వచ్చినప్పుడు కూడా టీడీపీ ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు, మా ప్రభుత్వం చాలా చర్యలు చేపట్టిందంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
ఇప్పుడు నువ్వు వాళ్ళకి సినిమా చూపించటం కాదు, వాళ్ళు నీకు సినిమా చూపిస్తున్నారు. ఏది ఇప్పుడు సంవత్సరంలో ఇప్పుడు ఇవాళ బాహుబలి వన్ చూపించారా మొదటి సంవత్సరం, ఈ లెక్కన ఐదు సినిమాలు చూపిస్తారా నీకు? మొదటి సంవత్సరమే నీకు ఇలాంటి సినిమా చూపిస్తే ఇవాళ బిక్క చచ్చిపోయిన పరిస్థితి, అరే కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి ఇవాళ మనం చూసాం. ఏది మరి కొడాలి నాని ఎక్కడ, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడ? ఇప్పుడు క్వార్ట్జ్ కుంభకోణంలో ఇవాళ Kakani Govardhan Reddy arrest, jail, hero. Jagan చెప్పే హీరోయిజం నీకు ఎవరిలో కనపడుతుంది? కాకాని గోవర్ధన్ రెడ్డిలో జైల్లో కనపడుతుందా, లేకపోతే కొడాలి నానిలో కనపడుతుందా? నందిగం సురేష్ ఇక జగన్ దృష్టిలో పెద్ద హీరో. అంటే ఇప్పుడు పోసాని కృష్ణమురళి హీరో ఎక్కడున్నాడు? అసలు బయటకే రావట్లేదు అనుకుంటా. ఆ వర్రా రవీంద్రారెడ్డి ఒక హీరో. జగన్ చెప్పే హీరోయిజం ఇవాళ ఆ హీరోలంతా జైల్లో పడ్డారు. జగన్మోహన్ రెడ్డే ఇవాళ రేపో అంటున్నారు. ఏది ఎప్పుడు జగన్ జైలుకి వెళ్తాడో తెలియని పరిస్థితుల్లో ఇవాళ ఆ పార్టీ మూసేయడం ఖాయం. తనేంటి లేదు నేను ఉన్నాను, నేను ఉంటాను, పార్టీ నిలబెడతాననేటటువంటి ఒక భరోసానో లేదు ఆ వెళ్ళే వాళ్ళని ఆపుకునే ప్రయత్నమో మనకు కనపడతాను. ఇప్పుడు గతంలో మనం చూసాం, స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి జగన్ సీఎంగా. ఇతను చేసిన హామీలన్నీ నెరవేర్చినందుకు స్వీప్ చేశారంట. అంటే మొత్తం అసలు నామినేషన్లు వేయనీయకుండా అప్పట్లో ఒక పెద్ద భయోత్పాతం సృష్టించి పోలీసులను అడ్డం పెట్టుకుని కనీసం ఆడాళ్లను కూడా నామినేషన్ వేయనీయకుండా తలలు పగలగొట్టి నువ్వు ఏకగ్రీవం చేసుకున్నావు. పోనీ ఇప్పుడు నువ్వు ఓడిపోయావు కదా, నువ్వు వాళ్ళందరినీ యునానిమస్గా గెలిపించావు కదా, వాళ్ళు మరి నీ వెంట ఉన్నారుగా, ఉన్నారా? మొత్తం విశాఖపట్నం దగ్గర నుంచి నీకు కుప్పం దాకా నువ్వు గెలిపించిన నీ స్థానిక సంస్థల నాయకులంతా తెలుగుదేశంలో, జనసేనలో, బీజేపీలో జరిపోయారు. ఎవరు? ఆ కార్పొరేటర్లు, లేకపోతే ఆ మండల ప్రెసిడెంట్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, నువ్వు స్వీప్ చేసావని చెప్పిన వాళ్ళంతా ఇప్పుడు పోయి ఎందులో దూకారు?
ప్రెసిడెంట్స్.
ఇప్పుడు ఆ కూటమిలో ఎందుకు చేరారు?
అవును.
అదేమంటే నిన్న కూడా మాట్లాడుతూ ఏమన్నాడు, విలువలు విశ్వసనీయత అంటాడు.
సార్
విలువలు విశ్వసనీయతకి మనం కట్టుబడి ఉండాలి, ఈ రాజకీయాల్లో మనం తులసి మొక్కలా ఉండాలి అన్నాడు. తులసి మొక్కలు ఒక్కసారిగా ఏమైపోతాయి, సిగ్గుపడి ఉంటాయా?
గంజాయి మొక్క అయిందంటారా సార్?
ఇతను నోటి వెంట తులసి మొక్క అనే మాట రాగానే ఇవాళ గుర్తొచ్చేది ఎవరు? వాళ్ళమ్మ విజయమ్మ. ఎక్కడుంది ఇప్పుడు? నీ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా పెట్టుకున్నావు, ఎందుకు తీసేసావు ఆమెని? నిన్ను నువ్వే శాశ్వత అధ్యక్షురాలుగా ఎందుకు ప్రకటించుకున్నావు? ఇప్పుడు నిన్న మహానాడులో చంద్రబాబు అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఆయన కూడా చెప్పొచ్చుగా, తెలుగుదేశంకి నేనే శాశ్వత అధ్యక్షుడిని అని ఎందుకు ప్రకటించలేదు? అంటే తేడా జగన్కి చంద్రబాబుకి.
అవును. అవును.
ఇవాళ ఒక పార్టీ, ఒక సంస్థాగత నిర్మాణం, ఒక ఎన్నిక, అందరితో నాయకులు, కార్యకర్తలు, సంస్థ, అక్కడ ఒక తీర్మానాలు, చర్చలు, ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా సమీక్షలు, ఒక్కొక్క మంత్రిత్వ శాఖతో ఆయన అధికారులకి దిశానిర్దేశం, లక్ష్యాలు పెట్టుకోవటం, ఆ లక్ష్యాలని చేరుకోవడం, ఇది కదా పరిపాలన అంటే. ఇవే ఇది హీరోయిజం కాదు అతని దృష్టిలో. అతని దృష్టిలో హీరోయిజం ఏంటి? అమ్మ మీద కేసు వేయడమే హీరోయిజం, చెల్లి ఆస్తులు లాక్కోవడమే హీరోయిజం.
హీరోయిజం. హీరోయిజం.
ఇవాళ షర్మిల గగ్గోలు. రాజశేఖర్ రెడ్డి నా నలుగురు సంతానానికి సమానంగా ఆస్తి ఇవ్వాలి అంటే మొత్తం ఆస్తి నా ఇద్దరు కూతుళ్ళకే ఉండాలి, షర్మిల కొడుక్కి కూతురికి గుండు. హీరోయిజమా? ఏది హీరోయిజం జగన్మోహన్ రెడ్డి? వాళ్ళ ప్రజలు అడుగుతున్నారు.
అవును.
ఏది ఇవాళ నీ నాయకులంతా జైళ్ళకి వెళ్ళడం హీరోయిజమా? లేదు కాదంబరి కిడ్నాప్ని అదొక పెద్ద హీరోయిజం. ముంబైలో హీరోయిన్ కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చి నలభై మూడు రోజులు ఆ అమ్మాయిని వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ముసలాళ్ళు డెబ్భై ఏళ్ళు వాళ్ళకి, వాళ్ళని జైల్లో పెట్టడం హీరోయిజమా?
అవును.
లేకపోతే న్యూడ్ వీడియోలు చేయడం హీరోయిజం? ఆ గోరంట్ల మాధవ్ అసలు అతను మించిన హీరో జగన్ దృష్టిలో లేరు. అనంతబాబు అతను పెద్ద హీరో జగన్ దృష్టిలో. జగన్ చెప్పే హీరోయిజం ఇవాళ జనం చాలా అతన్ని ఏహ్యభావంతో చూస్తున్నారు, చాలా అసహించుకుంటున్నారు.
అవును.
ఇంత వ్యతిరేకత జనంలో ఒక పార్టీ పట్ల, ఒక నాయకుడి పట్ల ఫస్ట్ టైం చూస్తున్నారు. ఇది పాలకుడికి అనర్హుడు, ఇతను రాజకీయాలకే అనర్హుడు. ఇది మనం చెప్పేది కాదు, జగన్ తల్లి చెప్పేది, జగన్ చెల్లి చెప్పేది. ఏ తల్లి అయితే ఆ రోజు కన్నీళ్లు పెట్టుకుని జగన్ని సీఎం చేసిందో, ఏ చెల్లి అయితే పాదయాత్ర చేసి జగన్ జెండా నిలబెట్టిందో, ఆ తల్లి చెల్లి ఇవాళ ఇతన్ని శపిస్తున్నారు.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.